Hi friends, B V C vlog ఛానల్కు స్వాగతం. ఇవాళ చంద్రగ్రహణం. ఈ చంద్రగ్రహణం గురించి మా గురువుగారు నాకు కొన్ని విషయాలు చెప్పారు, నేను మీతో చెప్తాను. ఇవాళ గ్రహణ స్పర్శ వచ్చేసి రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు, మోక్షం వచ్చేసి మూడు గంటల ముప్పై నిమిషాలకు. ఇది పాటించిన పాటించవలసిన నియమాలు ఏంటంటే, ఇవాళ మనము సాయంత్రం నాలుగు గంటల లోపు భోజనం చేసేసుకోవాలి. చిన్నపిల్లలకు, వృద్ధులకు ఇవి పాటించవలసిన అవసరము లేదు. గర్భిణీ స్త్రీలు మాత్రము మధ్యాహ్నం మూడు గంటల లోపు భోజనం చేసేయాలి. అండ్ రాత్రి గ్రహణ కాలంలో గర్భిణీ స్త్రీలు ఏమీ చేయకుండా అలాగే పడుకొని ఉండాలి. అలాగే జపసిద్ధులు ఉన్నవాళ్ళు రాత్రి తొమ్మిది గంటల నుండి రేపు పొద్దున్న మూడు గంటల ముప్పై నిమిషాల వరకు జపాలన్నీ పునర్చరణ చేసుకోవచ్చు. అంటే మనం ఇంతకుముందు చేసి వదిలేసిన జపాలు కూడా ఇప్పుడు మనము మళ్ళీ పునర్చరణ చేసుకుంటే వాటికి పూర్వపు వైభవం వస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.